నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట పోలీస్ కమిషనరేట్ పరిధిలోని వివిధ పోలీస్ స్టేషన్లలో 2023-24 సంవత్సరాలలో నమోదైన 14 కేసులలో పట్టుకున్న గంజాయిని police commissioner doctor B Anuradha ఆధ్వర్యంలో కాల్చివేశారు. గంజాయి డిస్ట్రాయ్ కమిటీలో సభ్యులైన కమిటీ చైర్మన్, కమిటీ మెంబర్లు additional DCP S Mallareddy, Siddipet ACP G Madhu ఆధ్వర్యంలో 349 కిలోల గంజాయిని చిన్నకోడూరు మండలం మాచాపూర్ గ్రామ శివారులో ఉన్న Dharma and company biomedical wastage processing యూనిట్లో ఇన్సులేటర్లో వేసి కాల్చివేశారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ గంజాయి, డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాలపై జిల్లాలో ప్రత్యేక టీమ్స్తో నిఘా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ప్రత్యేక డాగ్స్తో బ్లాక్ స్పాట్స్ వద్ద తనిఖీలు నిర్వహించడం జరుగుతోందన్నారు. యువత మత్తు పదార్థాలకు బానిస కావద్దని సూచించారు. డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాలకు అలవాటు పడితే కుటుంబాలు మరియు జీవితాలు నాశనమవుతాయని, తల్లిదండ్రులు కూడా పిల్లలు ఎక్కడికి వెళుతున్నారు, ఏం చేస్తున్నారో ఒక కన్నేసి ఉంచాలని సూచించారు. ఆన్లైన్లో ఇంటికి ఏమైనా పార్సిల్స్ వస్తే తల్లిదండ్రులు వాటిపై నిఘా ఉంచాలని తెలిపారు. గంజాయి, ఇతర మత్తు పదార్థాల రహిత జిల్లాగా చేయడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో additional DCP S Mallareddy, Siddipet ACP Madhu, CCRP inspector Guruswamy, ఇన్స్పెక్టర్లు Srinivas, Upender, Srinu, Vidyasagar, Srinu, reserve inspector Purnachander, Chinnakodur SI Balakrishna, ఎస్ఐలు భాస్కర్ రెడ్డి, మహేష్, తిరుపతి మరియు పోలీస్ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కొంచెం క్రాస్ ఇస్తే మొత్తం వస్తుంది.
ఒకరు బ్లేడ్ పట్టుకో.
మనకైతే ఎక్స్పీరియన్స్ అన్ని గుట్కా ప్యాకెట్లు పెట్టుకోవచ్చు.
బ్లేడ్ తీసుకొని పెట్టుకో.
బస్తాలు
ఇవన్నీ మనం వచ్చిన తర్వాత ప్యాక్ చేయించాం మేడం, అన్ని ప్యాక్ చేయించాం.
వెయిట్ చేసి ప్యాక్ చేస్తారా?
దీన్ని తీసుకొస్తే ఆ బ్లేడ్.
కవర్ మనం డిజైన్ చేస్తాం.
ఇంకా అయిపోయింది ఇది, ఇక దీని స్టోరీ అయిపోయింది మధు, ఇంక ఇది అయిపోయింది.
Cover along with cover sir, అవసరం లేదు సార్ ఇది. ఎలాంగ్ విత్ కవర్ సార్ ఇది.
దీన్ని టోటల్ మనం మొత్తం డిస్ట్రక్షన్ ఇక కోర్టు పర్మిషన్ ఇచ్చేసింది మనకి.
డిస్ట్రిక్షన్ అన్ని బ్యాగులు గీగులు ఏమన్నా.